నేను ఎవరిని అనే ప్రశ్న, నేను ఎందుకున్నాను ఇక్కడ అనే ప్రశ్న ఎప్పుడో కృంగిపోయినప్పుడు ఆలోచించడం కాదండి, లేదా అన్ని కోల్పోయినప్పుడు ఆలోచించడం కాదు, జీవితంలో ఒక శూన్యం గుండా వెళ్తున్నప్పుడు ఆలోచించడం కాదు. ఈ ప్రశ్న ప్రతిరోజు మనం తెలిసి ఉండాలి. ఏంటది? అసలు ఎందుకున్నాం ఈ లోకంలో? Why are we in this world? అసలు దేవుడు ఎందుకు కలుగజేశాడు మనల్ని? మన జీవిత పరమార్థం ఏంటి? మన జీవిత ఉద్దేశం ఏంటంటే ఆలోచించండి. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం ఏడవ వచనం, book of Isaiah chapter forty three verse seven, ఏడవ వచనము అందరము కలిసి చదువుకుందాం. నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామం పెట్టబడిన వారిని అందరినీ తెప్పించుము. బాగా వినండి, నేనే వారిని కలుగజేసి తిని వారిని పుట్టించిన వాడను నేనే. దేని కొరకు దేవుడు పుట్టించాడు మనల్ని? దేని కొరకు ఈరోజు ఇంకా మన కంఠంలో ఊపిరి ఉంచాడు? ఇంకా మనల్ని ఎందుకు శ్వాస పీల్చుకొని కృపనిచ్చాడు? ఎందుకు ఈరోజు సజీవ లెక్కలు ఉన్నాం? ఆయన మహిమ నిమిత్తం, for the glory of God.